హెల్దీగా, టేస్టీగా అండ్ సింపుల్గా డ్రైఫ్రూట్స్ లడ్డు నా స్టైల్లో రుచికి అమోఘంగా ఉంటుందనే చెప్పొచ్చండి. Welcome to the Raji-vlogs. నేను మీ రాజేశ్వరి. ఈ టేస్టీ లడ్డు చాలా బాగుంటుందండి, హెల్దీ లడ్డు అని చెప్పచ్చు. మరి దీ దీని ప్రాసెస్ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. డ్రై ఫ్రూట్ లడ్డూకి కావలసిన పదార్థాలు చూడండి. పుట్నాల పప్పు, గుల్లశనగపప్పు అంటారు కదా అది, నువ్వులు, బాదం, జీడిపప్పు, అంజీర్, కిస్మిస్ రెండు రకాలు చూస్తున్నారు కదా, pumpkin seeds, watermelon seeds, వేరుశనగలు, వాల్నట్, అంజీర్ ఇవండి. అండ్ నెక్స్ట్ ప్రతిదీ కూడా చక్కగా చూసి నోట్ చేసుకోండి, లేదా వీడియో చూస్తూ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఓట్స్ అన్నమాట, యాలకులు. ఇది మనం గింజ తీసినటువంటి ఖర్జూరం అండి. నేను తీసాను, తీసింది కొనలేదు, నేను గింజ సపరేట్ చేశాను సీడ్ని. ఆ ఖర్జూరం, బెల్లం అంటే తీపికి సరిపడగా అనమాట, మనం అది వేస్తున్నాం, దానికి తగ్గట్టు బెల్లం కూడా వేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే మనం స్టవ్ మీద బాండీ పెట్టి మెయిన్ ఫస్ట్ ఏంటంటే బాదం, వేరుశనగ ఈ రెండింటిని మనం వేయించుకోవాలి. కొంచెం మీరు నెయ్యి కూడా వేసుకోండి, నేను ఇప్పుడు వేస్తాను. ఈ నెయ్యి కూడా వేసి చక్కగా రోస్ట్ చేసుకోవాలి, మాడిపోకుండా దగ్గరే నుంచొని అన్నింటినీ కూడా స్టెప్ బై స్టెప్ చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం జీడిపప్పు వేసాము. నెక్స్ట్ ఈ seeds and walnut step by step మనం అన్నీ వేసుకొని చక్కగా రోస్ట్ చేసుకోవాలి. ఇది ఎవరైనా తినొచ్చండి లడ్డు, చాలా హెల్తీగా ఉంటుంది. వీటిని మనం బయట ఎలా అంటే స్వీట్ షాప్లో కొనేటప్పుడు దేనికదే మనకిస్తారు, ఉండలో ప్రతిదీ కనిపిస్తుంది. కానీ మా ఇంట్లో మా పిల్లలు అలా తినట్లేదండి. అందుకనే నేను వీటిని పౌడర్ కింద చేసి, I mean మనం ఉండలాగా చుట్టి ఇస్తే తింటారు అని నేను ట్రై చేశాను, సక్సెస్ అయ్యింది, my God's grace. అయితే ఇప్పుడు మనం అన్నింటినీ స్టెప్ బై స్టెప్ వేసి చక్కగా వేయించుకున్నాం కదా. స్టవ్ ఆపేసిన తర్వాత ఈ అంజీరు చిన్న ముక్కలు చేసి మనం ఈ దాంట్లో వేసేసేయాలి, డేట్స్లో కలిపి. ఇవి చల్లారిపోయినాయండి. చల్లారిపోయిన వీటిని మనం గ్రైండర్లో, I mean mixer గ్రైండర్లో వేసుకొని చక్కగా పొడి చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనం బెల్లం, మనకి అంజీర్ అవి కూడా వేసుకొని మనం చేస్తాము, గ్రైండ్ చేస్తాము. నెక్స్ట్ ఈ వీడియోలో ఎండింగ్లో నేను నా డ్రెస్ గురించి చిన్న వీడియో క్లిప్ మీకోసం నేను యాడ్ చేశాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి. నేను స్టార్టింగ్ మీకు ఏ డ్రెస్తో కనిపించానో ఆ డ్రెస్ గురించి ఈ వీడియో ఎండింగ్లో చిన్న వీడియో చేశాను. మనం ఈ లడ్డూలోకి వస్తే కనుక బెల్లం చూస్తున్నారు కదా, బెల్లం కూడా మనం డేట్స్లో వేసేసి చక్కగా యాలకులు కూడా వేసుకొని మంచి ఫ్లేవర్కి మనం మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఈ కొంచెం మనకి ఇది ఎట్లా అంటే ఉండల్లా వస్తుంది. దాన్ని మనం ఆ పొడిలో వేసి చక్కగా చేత్తో స్మాష్ చేయండి, ఉండలు లేకోకుండా చేసి చక్కగా ఉండలు చుట్టుకోండి, చాలా బాగుంటాయి. పిల్లలు ఇష్టంగానే తింటారు. మాకైతే సక్సెస్ అయ్యింది మా ఇంట్లో. పళ్ళు లేని ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి ఇలా కూడా చేయొచ్చు. మీకు నచ్చిన సైజులో చేసుకోండి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా రెడీ అయిపోయాయో డ్రై ఫ్రూట్స్ లడ్డు. మీరు కూడా చేసుకుంటారు కదా. అంతకన్నా ముందు ఏంటంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కంటెంట్ నచ్చితే కనుక మీకు తప్పకుండా. వావ్, చాలా బాగుందండి. సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చెప్పాను కదా, రెడీ అయిపోయాయి ఉండలు. నేను స్టార్టింగ్లో మీకు చెప్పాను కదండి డ్రెస్ గురించి, I mean మిడిల్లో ఈ టాప్ ఏంటంటే మా పక్కన స్వాతి గారు స్టిచ్ చేశారు. చాలా బాగా కుడతారనమాట ఆవిడ, చాలా చక్కగా స్టిచ్ చేస్తారు. ఈ చున్నీ నేను మీషోలో తీసుకున్నాను అనమాట. ఈ డ్రెస్ చూసారా, సింపుల్ కాస్ట్లో ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో. నాకు ఇది చాలా బాగా నచ్చింది, అందుకే నేను వీడియో షేర్ చేస్తున్నా. ఎవరైనా సరే మీరు ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు అని. ఇదేమి కాదండి, మీటర్ ముక్కలు ఉంటాయి కదా షాప్స్లో, అవన్నమాట. మూడు ముక్కలు తీసుకున్నాం. I mean అంతకుముందు నేను రీసేల్ చేసేదాన్ని. సో ఏంటంటే అవి నా దగ్గర కొన్ని ఉన్నాయి. వాటిని నేను ఈ మూడు ముక్కల్ని కలిపి ఎంత చక్కటి ఫ్రాక్ అయిందో చూసారా. ఇలా మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా చాలా బాగా కుట్టారు. మా స్వాతి గారు బాగా కుడతారండి అసలు టైలరింగ్. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీకు చెప్పాను కదా ఈ పీసెసే అనమాట. మీరు కూడా ఎవరైనా నచ్చితే ఇలా కుట్టించుకోండి, లుక్ చాలా బాగుంది. చున్నీ వచ్చేసి మీషోలో తీసుకున్నాను అనమాట. మనం ఎక్కడికైనా ఏ ఫంక్షన్కైనా కూడా చాలా ఈజీగా వేసుకెళ్ళిపోవచ్చు సింపుల్ బడ్జెట్లో అనమాట. Thank you thank you so so much for watching.